Allu Arjun Pushpa 2 trailer social మీడియాను షేక్ చేస్తోంది.
ఎవడ్రా వాడు?
మరీ ముఖ్యంగా నార్త్లో హాట్ టాపిక్ అవుతోంది. పాట్నాలో ఈవెంట్ గ్రాండ్ సక్సెస్ అవ్వడం కూడా బన్నీ మేనియా క్రేజ్కు మరింతగా పెంచింది. ఇక తెలుగులో ఈ మూవీ ట్రైలర్ ఇప్పటికే రికార్డుల్ని బ్రేక్ చేసింది.
पुष्पा नाम छोटा है लेकिन साउंड बहुत बड़ा।
15 గంటల్లోనే మోస్ట్ వ్యూయిడ్ తెలుగు ట్రైలర్గా నిలిచింది. ఇప్పటి వరకు ఆ రికార్డులు మహేష్ బాబు గుంటూరు కారం ట్రైలర్ మీద ఉండేది. ఈ మూవీ ట్రైలర్కు 38 మిలియన్ల వ్యూస్ వచ్చాయి. కానీ పుష్ప 2కి మాత్రం 15 గంటల్లోనే 40 మిలియన్ల వ్యూస్ వచ్చాయి. మహేష్ బాబు గుంటూరు కారం, ప్రభాస్ సలార్ ఇలా అన్ని రికార్డుల్ని తక్కువ టైంలోనే పుష్ప 2 లేపేసింది. చూస్తుంటే 24 గంటల్లో పుష్ప నెవర్ బిఫోర్ అనేలా రికార్డుల్ని క్రియేట్ చేసేలా ఉంది. సౌత్ టాప్ ట్రైలర్గా పుష్ప 2 నిలిచేటుంది. తెలుగు, హిందీ ట్రైలర్ వ్యూస్ చూస్తే ఇప్పటికే 80 మిలియన్ల వ్యూస్ ను కొల్లగొట్టినట్టుగా కనిపిస్తోంది.
పుష్ప అంటే పేరు కాదు, పుష్ప అంటే బ్రాండ్.
100 నుంచి 150 మిలియన్ల వ్యూస్తో పుష్ప 2 ట్రైలర్ చరిత్ర సృష్టించేలా ఉంది. పాట్నాలో బన్నీ పెట్టిన ఈవెంట్ గ్రాండ్ సక్సెస్ అయిన సంగతి తెలిసిందే. అసలు ఇంతవరకు ఏ బాలీవుడ్ స్టార్ కూడా ఈ రేంజ్ ఈవెంట్ నిర్వహించలేదు. అంత క్రౌడ్ను రప్పించుకోలేకపోయారు. ఇక తెలుగులో ఈవెంట్ పెడితే ఇలాంటి క్రౌడ్ సహజమే. కానీ మనకు సంబంధం లేని పాట్నా గడ్డ మీద బన్నీ తన సత్తాను చాటుకున్నాడు. పుష్పమేనియా ఎలా ఉందో పాట్నా ఈవెంట్ ఓ ఉదాహరణగా నిలుస్తుంది. నార్త్లో పుష్పకి మినిమం టాక్ వచ్చినా చాలు బ్లాక్ బస్టర్ అవుతుందనిపిస్తోంది. ఈ చిత్రానికి మొదటి రోజే 200 కోట్ల గ్రాస్ వచ్చేలా కనిపిస్తోంది. ఒకవేళ బ్లాక్ బస్టర్ టాక్ వస్తే మాత్రం యానిమల్ రికార్డుల్ని కూడా బ్రేక్ చేసి 1000 కోట్లను టచ్ చేసే ఛాన్స్ ఉందని.